ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న T20 world cup అయితే రేపు జరగబోతుంది. దక్షిణాఫ్రికా అలాగే ఇండియా మధ్య ఈ ఫైనల్ పోరు రేపు తలపడనున్నాయి. మరి ఇందులో ఏ టీం గెలవబోతుంది? అసలు ఈసారి రోహిత్ శర్మ రాణిస్తాడా? కోహ్లీలో కొద్దిగా ఇబ్బంది కలిగిన విషయం చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి విషయాన్ని ఈరోజు మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది cricket కోచ్ ఉన్నారు, cricket ఆడేవారు కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉండబోతుంది రేపు సౌత్ ఆఫ్రికా ఇండియా మధ్య ఫైటింగ్ ఎలా ఉండబోతుంది, ఇందులో హీరో ఎవరు కాబోతున్నారు, రేపు ఇండియా వరల్డ్ కప్ గెలుస్తుందా అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, అంటే రేపు ఫైనల్ ఆడబోతుంది ఇండియా వర్సెస్ దక్షిణాఫ్రికా, ఎట్లా చూస్తారు?
యాక్చువల్లీ మన ప్రకారం అయితే కంపల్సరీ ఇండియా గెలవాలి. బట్ ఏంటంటే మన యావరేజెస్ చూస్తే మన బ్యాటింగ్ ఆర్డర్లో కొన్ని ఫ్లాస్ ఉన్నాయి, కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. ఏంటంటే మన లైక్ జస్ట్ సెమీఫైనల్ చూసి ఉండొచ్చు మనం. ఏంటంటే రోహిత్ శర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ ఇచ్చిన స్టాండ్ వల్ల మనం గెలిచినాం అన్నట్టు. ఎందుకంటే సెమీఫైనల్లో the main difference was the partnership between Rohit Sharma and Suryakumar Yadav. అదే ఆ సేమ్ పార్ట్నర్షిప్ ఇంగ్లాండ్ వాళ్ళు చేయలేకపోయారు. సో మనం ఏం చేయాలి, మన టాప్ ఆర్డర్ మళ్ళీ సేమ్ పార్ట్నర్షిప్ ఎస్టాబ్లిష్ చేస్తే కంపల్సరీగా మనం ఈ కప్ కొడుతున్నాం.
కోహ్లీ అంటే ఈ వరల్డ్ కప్లో రాణించలేకపోతున్నాడు అంటే దీనిపైన కొంత ఆందోళన కలిగించే విషయం, ఎట్లా చూడొచ్చు?
యాక్చువల్లీ కెరియర్ మొత్తంలో కోహ్లీ ఆడిన బ్యాటింగ్ ఆర్డర్ నెంబర్ 3. ఆయన యాజ్ అ నెంబర్ 3 బ్యాట్స్మెన్గా చాలా ఫ్లరిష్ అయ్యిండు. He's a legend now. But suddenly ఆయన కెరియర్లో ఒక ఏంటంటే చేంజ్, బ్యాటింగ్ ఆర్డర్లో చేంజ్ అనేది అండ్ న్యూ బాల్ ఆడడం అందరి వల్ల కాదు. ఏంటంటే నార్మల్గా ఆయన 3 డౌన్ వచ్చి కొంచెం ఒక 4-5 బాల్స్ తీసుకొని ఆయన కొంచెం ఎస్టాబ్లిష్ అయిన తర్వాత క్రీస్ మీద కొంచెం స్టాండ్ ఇచ్చినాక ఆయన ఏంటంటే ఓపెన్ అవుతాడు. ఏదైనా కంప్లీట్గా షార్ట్స్ ఆడడం కానీ ఆయన స్ట్రైక్ రేట్ యూజువల్లీ ఆయన strike rate from balls 1 to 10 nearly 100 120 మధ్యలోనే ఉంటుంది. దాని తర్వాత ఆఫ్టర్ బాల్ 10 ఆయన ఏం చేస్తాడంటే నియర్లీ 150 180 అట్లా రీచ్ అవ్వగలుగుతాడు. బట్ ఓపెనర్ రోల్ వేరే అది. ఆయన లైఫ్లో ఢిల్లీ డిస్ట్రిక్ట్ cricket అసోసియేషన్కి ఆడినప్పుడు కూడా ఆర్ రంజీ ఆడినప్పుడు కూడా కానీ ఎక్కడ ఏ పొజిషన్లో కూడా కానీ ఏ స్టేజ్లో కానీ ఆయన ఓపెన్ చేయలేదు. సో ఫస్ట్ టైం జస్ట్ ఐపీఎల్ని బేస్ చేసుకొని మనం ఆయనను ఓపెనర్గా పుష్ చేయడం అనేది ఒక రాంగ్ స్టెప్ నా ఆలోచనలో. ఎందుకంటే ఐపీఎల్లో పిచ్చెస్ కొంచెం వేరే ఉంటాయి, అక్కడ
అంటే మీ దృష్టిలో కోహ్లీ బెస్ట్ కెప్టెన్ అనుకున్నారా, రోహిత్ అని?
ఇద్దరి లైక్ క్వాలిటీస్ వేరే ఉంటాయి. Kohli is an aggressive captain. Rohit Sharma అట్లా కాకుండా he's little calm and ఎట్లా అంటే ఆయన పుష్ చేస్తాడు. ఒక he's a better leader. Captain అని చెప్పలేం కానీ క్యాప్టెన్ స్టాట్స్ చూస్తే మనకు అర్థమైపోతుంది. But Rohit is a better leader I can say.
మీరు చెప్పండి, అంటే ఈ రేపు జరగబోయే ఫైనల్లో బూమ్రా కానీ, కోహ్లీ కానీ, రోహిత్ శర్మ కానీ, కుల్దీప్ సూర్యకుమార్, ఇందులో ఎవరు రాణిస్తారు అని, బౌలర్లో ఎవరు రాణిస్తారు, బ్యాటింగ్లో ఎవరు రాణిస్తారు అని?
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న మ్యాచెస్ చూస్తే రోహిత్ శర్మ కానీ, బుమ్రా కానీ, సూర్యకుమార్ యాదవ్ నిన్న ఆడిన మ్యాచ్ చూస్తే వాళ్ళు ఫామ్లో ఉన్నట్టు, ఉన్న టీం మెంబర్స్లో ఫామ్లో ఉన్నట్టు కనబడుతుంది. రోహిత్ శర్మ ఇలాగే ఇప్పుడు లాస్ట్ మ్యాచ్ ఆడినప్పుడు, సెమీస్లో ఆడినప్పుడు కానీ అంతకుముందు మ్యాచ్లో క్లిక్ అయినట్టు కనుక రాబోయే ఫైనల్లో కూడా అలానే ఆడాలని. 10 ఇయర్స్ బ్యాక్ 2014లో T20 world cup గెలిచింది, ఐసీసీ ట్రోఫీ ఇండియా గెలిచింది. 10 ఇయర్స్ తర్వాత ఆడుతున్న ఈ ట్రోఫీ కూడా త్రుటిలో చేజారిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి మధ్యలో జరిగినప్పుడు. ఈసారి రోహిత్ శర్మ ఫామ్ ఇలానే కంటిన్యూ అయ్యి, విరాట్ కోహ్లీ ఫామ్లోకి వచ్చి, బూమ్రా కంటిన్యూ ఇప్పుడు ఎలా అయితే ఫామ్లో ఉన్నాడో అదే ఫామ్ కంటిన్యూ చేసి, ఇన్ని 140 కోట్ల ప్రజల కోరిక అయిన వరల్డ్ కప్ని మళ్ళీ ఒకసారి T20 world కప్ని 10 ఇయర్స్ తర్వాత తీసుకొని ఇండియాకి రావాలని చెప్పని ప్రతి ఒక్కరం, కరీంనగర్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే కాశ్మీర్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరి కోరిక వరల్డ్ కప్ అనేది మన ఇండియాకి అక్కడి నుంచి తీసుకొని వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే గతంలో మనం చూసాం వరల్డ్ కప్ కానీ అంటే సీరియల్ గెలుస్తారు, ఫైనల్కి వచ్చేసరికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. అంటే రేపు ఎలా ఉండబోతుంది, దీన్ని అధిగమించే అవకాశం ఉన్నది?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అక్కడ వెస్టిండీస్ పిచ్లు దాదాపు అన్ని ప్రపంచంలో ఆడుతున్న అన్ని cricket టీంలు వెస్టిండీస్ పిచ్లు కానీ, యుఎస్ టీంలు, అమెరికా టీంలు కానీ, అమెరికా పిచ్లు కానీ ఇప్పుడు ప్రస్తుతాన్ని ఆడుతున్న టీంలు అన్నిటికీ కొత్త అవన్నీ. యాక్చువల్గా వెస్టిండీస్తో సిరీస్లు ఉండడం చాలా తక్కువ, అక్కడికి వెళ్ళి ఆడడం అనేది తక్కువ. యుఎస్లో అయితే కంప్లీట్గా న్యూ అందరికీ, ఇప్పుడు అన్ని టీంల వాళ్ళకి అది న్యూ ఎన్విరాన్మెంట్. ప్రస్తుత కండిషన్ని తట్టుకొని 4 టీంలు సెమీస్కి వచ్చినాయి. ఆ 4 టీంలలో కూడా ఒక 2 టీంలలో మన ఇండియా ఉండడం, ఆ ఎన్విరాన్మెంట్కి అలవాటు పడి ఈ స్ట్రగుల్ అది ఏదైతే ఫస్ట్ మ్యాచ్ గ్రూప్ స్టేజ్లో ఉన్న మ్యాచ్ నుంచి ఫైనల్ వరకు వచ్చిందంటే కాన్ఫిడెన్స్ లెవెల్ ప్రతి ప్లేయర్కి ఉంటుంది, కప్పు కొట్టబోతున్నాం అనేది అది ఉంటుంది. ఫైనల్కి మ్యాచ్ జరిగే రోజు ఉండే కండిషన్స్ తట్టుకొని ఏదైతే ప్రెజర్ నుంచి బయటపడుతుందో ఆ టీమే ఆబ్వియస్గా విన్ అవుతుంది. ఈ ప్రెజర్ని తట్టుకోవడంలో సౌత్ ఆఫ్రికాతో పోలిస్తే ఇండియా అనే టీం రికార్డ్స్ పరంగా చూస్తే, గత రికార్డ్స్ మీరు చూస్తే సౌత్ ఆఫ్రికాకి ఫైనల్లో చాలా త్రుటిలో చాలా మ్యాచ్లు కోల్పోయినారు వాళ్ళు. ఫైనల్స్ కావచ్చు, సెమీస్ కావచ్చు, హిస్టరీలోకి మీరు వెళ్తే 30-40 ఇయర్స్ cricket మ్యాచెస్ హిస్టరీ చూస్తే దానిలో ప్రతి క్రిటికల్ పొజిషన్లో ప్రెజరైజ్డ్ సిచ్యువేషన్లో ఓడిపోయిన టీం ఏది, మెయిన్ మెజారిటీ టోర్నమెంట్లో వరల్డ్ కప్స్ కావచ్చు, వేరే ఇంటర్నేషనల్ ఏదైనా టోర్నమెంట్లో ఓడిపోయిన టీం ప్రెజర్ని తట్టుకోలేక ఓడిపోయిన టీం ఏది అంటే సౌత్ ఆఫ్రికా. సో అట్లాంటి టీంతో రేపు మనం ఇండియా ఆడబోతుంది. మనం ఉన్న కాన్ఫిడెన్స్ అలానే కంటిన్యూ చేస్తూ సౌత్ ఆఫ్రికాకి ఉన్న ప్రెజర్ కనుక అలానే బిల్డప్ అయి ఉంటే రేపు 200% ఇండియానే గెలవబోతుంది.
మీరు చెప్పండి, అంటే నిన్న ఇంగ్లాండ్ ఇండియా సెమీఫైనల్ ఆడింది, ఈ రోజు ఒక్కరోజు కాబట్టి అంటే రేపే మళ్ళీ ఆడబోతుంది, కొద్దిగా ఏమన్నా స్ట్రెస్గా ఫీల్ అయ్యే అవకాశం ఉంది?
అంటే మనకు గ్యాప్ అనేది లేకుండా అదే క్రమంలో మనం విజయం సాధించే దిశగా అదే ఉత్సాహంతో మన క్రికెటర్లు ఆడే విధంగా ఉంది కాబట్టి తప్పనిసరిగా రెండోసారి T20 world cup Bharat గెలుస్తుంది. పూర్తి విశ్వాసం 140 కోట్ల భారతీయులందరికీ భారత్ గెలుస్తానని నమ్మకం ఉంది.
అంటే రోహిత్ శర్మ రాణిస్తున్నాడు, రేపు ఎలా ఉండబోతుంది రోహిత్ శర్మ బ్యాటింగ్?
తప్పకుండా నిన్నటి ఊపునే రోహిత్ శర్మ కొనసాగిస్తాడు. అదేవిధంగా కూడా కోహ్లీకి నాకౌట్ మ్యాచ్లలో మంచి ప్రతిభ కూడా ఉంది, మంచి యొక్క ఫామ్ కూడా కొనసాగిస్తాడు. ఈ యొక్క సిరీస్లో కొంచెము అతను ప్రతిభ కనబరచలేకపోతుండు.
శ్రీధర్
నాకౌట్ మ్యాచ్లో రేపు కోహ్లీ తప్పకుండా ఆడతాడని పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది.
అంటే కొత్త శివన్ దుబేని తీసుకున్నారు, శివన్ దుబే కూడా అంటే రాణించలేకపోతున్నారు. శివన్ దుబే ప్లేస్లో ఇంకెవరైనా తీసుకుంటే ఎలా ఉండబోతుంది, ఎట్లా ఎవరు తీసుకుంటే బెటర్?
అంటే నా ఆలోచన ప్రకారం ఏముందంటే కోహ్లీ నెంబర్ 3 స్థానంలో వస్తే తన ఆట కొనసాగించే విధంగా ఉందని నా యొక్క ఆలోచన. శివమ్ దూబే ప్లేస్లో జైస్వాల్ని తీసుకుంటే జైస్వాల్ ఓపెనర్ స్థానంలో వస్తే కోహ్లీ నెంబర్ 3లో వస్తే ఈ యొక్క ఫామ్ను కొనసాగించేవాడని నా యొక్క అభిప్రాయం.
అంటే రేపు జరగబోయే ఫైనల్లో అంటే మనకు సౌత్ ఆఫ్రికాతో ఎవరు అంటే సౌత్ ఆఫ్రికా ఆటగాళ్ళతో ఎవరితో మనకు ముప్పు ఉండే అవకాశం ఉంది? అంటే బెస్ట్ బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ సౌత్ ఆఫ్రికా ఎవరి నుంచి మనకు ఇబ్బంది ఉండే అవకాశం ఉంది?
స్పిన్నర్లకు వస్తే మహారాజ్ కేశవ్ మహారాజు, దానిలో మళ్ళా జైసన్ సీమర్స్లో అతని పరంగా మనకు ఉంటుంది. మళ్ళా ఇక బ్యాటింగ్ పరంగా అంటే కొంచెము మన డికాక్ కానీ మార్క్రమ్ నుంచి ఉంటుంది.
ఓకే, మీరు చెప్పండి, అంటే రేపు జరగబోయే మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాకు మనకు ఇండియా మధ్య జరుగుతున్న నేపథ్యంలో సౌత్ ఆఫ్రికా మనకు ఖచ్చితంగా టఫ్ ఇస్తుందని మీరు అనుకుంటున్నారు? అంటే సౌత్ ఆఫ్రికాను మనం చూసుకోవచ్చు, ఫైనల్లో వాళ్ళు కొన్ని మ్యాచ్లు హైలైట్గా ఒక 400 కొట్టిన గత మనం చూసుకోవచ్చు, 250 కొట్టిన చరిత్ర కూడా చూసుకోవచ్చు. మరి ఈసారి కూడా ఫైనల్లో దక్షిణాఫ్రికాతో మనకు T20 world cup జరుగుతుంది, దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
ఇప్పుడు సౌత్ ఆఫ్రికా కూడా ఏ ట్రోఫీ లేదు కాబట్టి వాళ్ళు కూడా ఫైనల్కి వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దని ఉంటుంది. వాళ్ళు కూడా ఫుల్ ఆన్ కాన్ఫిడెన్స్లో ఉన్నారు. సో మనకి కూడా రోహిత్ శర్మ ఇది నాకు తెలిసి లాస్ట్ T20 అవకాశం ఉంది కాబట్టి అతను కూడా మనకు మిస్ అయ్యే ఛాన్సెస్ లేదు. రోహిత్ బ్యాటింగ్ చూస్తే మాత్రం చాలా ఫుల్ ఆన్ స్టార్టింగ్ నుండే చాలా టఫ్ ఇస్తుండు. గుడ్ స్టార్ట్ వస్తుంది రోహిత్ నుండి కాబట్టి ఫైనల్లో కూడా రోహిత్ మరి విరాట్ కోహ్లీ ద్వారా గుడ్ స్టార్ట్ వస్తే మనం హై స్కోర్ టోటల్ పెట్టుకొని డిఫెండ్ చేయడానికి చాలా ఈజీ ఉంటుంది. మళ్ళీ మన ఫోర్ స్పిన్నర్స్ అనే వాళ్ళు కూడా యూస్ఫుల్ అవుతారు ప్రతి మ్యాచ్లో కాబట్టి మనకే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే దక్షిణాఫ్రికాతో మనం రేపు ఫైనల్ ఖచ్చితంగా గెలుస్తుందని మీరు ఏకీభవిస్తారు?
నేనైతే ఖచ్చితంగా ఏకీభవిస్తాను.
అంటే మన ఇండియా తరఫున ఎక్కువ స్కోర్ చేస్తే ఎవరైనా అనుకున్నారు?
ఖచ్చితంగా రేపు రోహిత్ కీ రోల్ అవుతుంది. అట్లానే కోహ్లీ సపోర్ట్ వస్తే, గుడ్ స్టార్ట్ వస్తే మనకు ఆటోమేటిక్గా బ్యాక్ ఫామ్లో హార్దిక్ పాండ్యా కూడా స్టార్ట్ ఇస్తూ ఫామ్లో ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్గా మనం ఫుల్ టార్గెట్ పెట్టుకొని దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి మన బౌలర్స్ ప్రతి మ్యాచ్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. అక్షర్ పటేల్ లాస్ట్ మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match కూడా వచ్చింది. అంతకుముందు కూడా కుల్దీప్ వికెట్స్ ఇస్తున్నారు. సో బౌలర్స్ అనేది కూడా మ్యాన్ ఆఫ్ the match ఎక్కువ తీసుకున్నారు ఈ సీజన్లో బుమ్రా కానీ. సో డెఫినెట్గా మనం గెలవడానికి చాలా అవకాశాలు ఉంటాయి.
అంటే రాహుల్ ద్రావిడ్కి ఇది లాస్ట్ మ్యాచ్, అంటే తను కోచ్గా పోతున్నాడు, గౌతమ్ గంభీర్ రాబోతున్నాడు. అంటే గెలిస్తే ఎలా ఉండబోతుంది రాహుల్ ద్రావిడ్కి దీనిపైన?
రాహుల్ ద్రావిడ్ గురించి చెప్పాలంటే is mister dependable ఆయనే. సో ఆయన ఐడియాలజీ కానీ విజన్ కానీ చాలా వరకు ఉంటుంది, మంచిగా ఆడిస్తారు అంతే.
ఫైనల్గా రేపు ఇండియా ఎంత కొట్టబోతుంది, మీరు ఎంత చెప్పండి?
220 అట్లా కొట్టబోతుంది.
220 అంటే రేపు విన్నరు అంటే మ్యాన్ ఆఫ్ the match ఎవరు అందబోతుంది?
రోహిత్ శర్మ.
రోహిత్ శర్మ. అంటే బౌలింగ్ లెవెల్ రాణించబోతుంది తప్పకుండా.
కుల్దీప్ యాదవ్. తప్పకుండా. సౌత్ ఆఫ్రికా స్పిన్ ఆడడం ఫస్ట్.
ఓకే.
అందుకే కుల్దీప్.
అంటే వెస్ట్ ఇండీస్ పిచ్ల పైన ఇండియా అప్పుడప్పుడు కొద్దిగా తడబడితే అవకాశం కూడా మనం చూస్తాం. ఎట్లా ఉంది?
అట్లానే ఏం లేదు, ఇండియా బాగానే ఆడుతుంది. అట్లా సౌత్ ఆఫ్రికా కూడా తలపడుతుంది. సౌత్ ఆఫ్రికా స్పిన్ ఆడడం కూడా అంత పర్ఫెక్ట్ కాదు. ఫాస్ట్ ఆడగలుగుతుంది కానీ స్పిన్ ఆడలేదు సౌత్ ఆఫ్రికా.
ఓవరాల్గా రేపు ఇండియా ఎలా సెలబ్రేషన్ చేసుకోబోతుంది?
వరల్డ్ కప్ తోటి ఎంజాయ్ చేసుకుంటాం మనం. అంతే తప్ప.
రైట్, చూసాం కదా, ఇండియా తప్పకుండా రేపు T20 world ఫైనల్లో కప్పు గెలుస్తుంది. పొట్టి ఫార్మేట్లో కప్పు ఈసారి మనమే మళ్ళీ 10 ఏళ్ళ చరిత్ర రిపీట్ కాబోతుందని ఇక్కడ క్రికెటర్ చెప్తున్నారు. ఖచ్చితంగా రోహిత్ శర్మదే పై చేయి ఉంటుంది. అలాగే బూమ్రా, కుల్దీప్ యాదవ్ వీళ్ళందరూ కూడా రాణిస్తే ఇండియా మంచి స్కోర్ చేస్తుంది. 220 తప్పకుండా స్కోర్ చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తారు. కప్పు గెలిస్తే మాత్రం, కప్పు గెలిచినా గెలవకుండా ఇండియా మాత్రం సంబరాల్లో మునిగి తేలుతుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను శ్రీనివాస్, News18 Karimnagar.